Marana tarangam, Andaru Samanule. ప్రపంచ సాహిత్యంలో మృత్యువును గురించి చక్కగా చిక్కగా వర్ణించిన కథలు ఎన్నో ఉన్నాయి. సుఖంగా బతుకుతున్న వాడికి మరణం శత్రువు. జీవితాంతం కష్టాల పాలైన వాడు చావును మరో తీరుగా చూస్తారు. మరణం దృష్టిలో మాత్రం అందరూ సమానమే. తన సమదృష్టి వల్ల మరణం కటిక దరిద్రుడిని కోటీశ్వరుడిని ఒకే స్థాయిలోకి చేరుస్తుంది. ఆరోరా సెరో వైట్లీ సేకరించిన జానపద గాథ ఈ సత్యాన్ని ఎంత అందంగా అందిస్తుందో. కథ ఏమిటంటే, అనగనగా ఒక ముసలాడు ఆకలితో నకనకలాడుతున్నాడు. అందుకనే ఒక కోడిని దొంగిలించుకొచ్చాడు. రహస్యంగా ఇంటికి వచ్చి కోడిని కాల్చుకుంటున్నాడు. ఇంతలో ఎవరో ఇంటి తలుపు తట్టారు. తన దొంగతనం బయటపడిపోయిందేమోనని భయపడిపోయాడు ముసలతను. అందుకనే తలుపు తీయకుండా కూర్చున్నాడు. వచ్చినతనెవరో తలుపు కొడుతూనే ఉన్నాడు. ఎవరు వచ్చింది, ఏం కావాలి? విసిగి వేసారి కూర్చున్న చోటు నుంచే కేక వేశాడు ముసలాయన. నేను దేవుడిని, చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా కావాలి జవాబు వచ్చింది. అయ్యో, నా దగ్గర నీకు పెట్టడానికి ఏమీ లేదు అన్నాడు వృద్ధుడు. అబద్ధాలాడుతున్నావు, వాసన ఇక్కడి దాకా వస్తున్నది. నాకు తిండి పెడితే నీకు కోరిన వరాలిస్తాను అన్నాడు దేవుడు. నాకే వరమూ అక్కర్లేదు, వెళ్ళు అన్నాడు ముసలతను. సరే, నాకు తిండి ఎందుకు పెట్టకూడదనుకున్నావు ప్రశ్నించాడు దేవుడు. నువ్వు నన్ను బీదవాడిని చేశావు, ఇంకొకరిని ధనవంతుడిని చేశావు. నీకు పక్షపాతం ఎక్కువ. అందరినీ సమానంగా చూడలేని వారికి నేను తిండి పెట్టను, అది నా నియమం జవాబిచ్చాడు ముసలతను. నీవన్నది అక్షరాలా నిజం. దేవుడు వెళ్ళిపోయాడు. కాసేపు తర్వాత మళ్లీ తలుపు తట్టిన చప్పుడు. ఈసారి వచ్చింది పవిత్ర మాత. ఎవరది అన్నాడు వృద్ధుడు. నేను దైవమాతను, నాకు తినడానికి ఏమైనా కావాలి జవాబు. నేను నీకేమీ ఇవ్వదలుచుకోలేదు, వెళ్ళు తల్లి అన్నాడు అతను. ఎందుకు ప్రశ్నించిందామె. నీవు ఆ దేవుడు లాంటి దానివే, సమాన దృష్టి లేనిదానివి. జవాబు విన్న దైవమాత మారు మాట్లాడకుండా వెళ్ళిపోయింది.
ఈలోగా వంట పూర్తయింది. ముసలాయన తినడానికి సిద్ధంగా కూర్చున్నాడు. మళ్ళీ తలుపు తట్టిన చప్పుడు. ఈసారి ఎవరై ఉంటారో అనుకున్నాడు వృద్ధుడు. తలుపు దగ్గర నిలుచున్నది మృత్యుదేవత. కోడి వాసన భలేగా వస్తోంది, నీ కాస్త సాయం చేద్దామని వచ్చాను. ఓ నువ్వా, లోపలికి రా. అన్నట్టు నీ దృష్టిలో అందరూ సమానులే కాదా అన్నాడు వృద్ధుడు. అవును, నాకెవరి పట్ల అభిమానం లేదు. దరిద్రుడు, ధనవంతుడు, పిన్నవాడు, పెద్దవాడు, రోగిష్టి, ఆరోగ్యవంతుడు, నాకందరూ ఒకేలా కనిపిస్తారు అంది మృత్యువు. నాకు తెలుసు, అందుకనే నిన్ను లోపలికి రమ్మన్నాను. రా, భోజనం చేద్దాం సంతోషంగా ఆహ్వానించాడు ముసలాయన. వాళ్ళిద్దరూ కలిసి హాయిగా విందారగించారు.